ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుని వాక్యము గలతీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూసుకుందాం ఇక్కడ. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని ఇక్కడ? కాబట్టి నీవిక దాసుడవు కాదు, కుమారుడవే. అంటే దాస్యత్వం అనే కాడి నుంచి ప్రభుల వారు తన రక్తమును చిందించి మనల్ని విడిపించాడు. విడిపించిన తర్వాత తన స్వరక్తం చేత తన మనల్ని కొనుక్కున్నాడు, తన గాయముల చాటున కన్నాడు, తన వాక్యము చేత మనల్ని కన్నాడు దేవుడు. కాబట్టి మనము ఇక్కడ దాసులము కాక ఎవరమై ఉంటున్నాం? వారసులమై ఉంటున్నాం. వారసుడు కుమారుడవే. కుమారుడవైతే ఎలానట దేవుని ద్వారా వారసుడవు. హల్లెలూయా. తండ్రికి పుట్టినవాడు కేవలము వారసుడవుతాడు కదా. వేరే వారికి పుట్టిన వారు వారసుడు ఎలా అవుతాడు? కాడు, పెంపకం అవుతాడు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే తండ్రికి పుట్టిన మనము క్రీస్తు యేసునందు తన వాక్యము చేత కన్నాడు మనల్ని, రక్తం చేత కొన్నాడు మనల్ని, తన రాజ్య వారసులుగా చేశాడు మనల్ని, తన స్వాస్థము తన హక్కును మనకిచ్చాడు. అనగా మనం ఇప్పుడు ఎవరు? క్రీస్తు కుమారులము. అనగా మనము దేవుని ద్వారా వారసులమై ఉంటున్నాం. పరలోక రాజ్యానికి వారసులం, క్రీస్తు స్వాస్థానికి వారసులం, క్రీస్తు నీతికి వారసులం, క్రీస్తు న్యాయానికి వారసులం, క్రీస్తు ధర్మానికి వారసులం, క్రీస్తు ప్రేమకు వారసులం, క్రీస్తు విడుదలకు వారసులం, క్రీస్తు స్వస్థతకు వారసులం, క్రీస్తు మహిమైశ్వర్యానికి వారసులం, పరలోక రాజ్య సమీపానికి మనం వారసులం. రాజాది రాజైన సర్వసృష్టికర్తకు మనము వారసులమై ఉంటున్నాం కదా. ఎప్పుడు? దాస్యత్వం అనే కాడి నుంచి విడుదల పొందిన తర్వాత. మరి ప్రభుల వారైతే దాస్యత్వం అనే కాడి నుంచి విడుదల కలిగించాడు. మరి మనం మరలా మరలా దాస్యత్వం అనే కాడి కిందికి వెళ్తున్నామా? పాపం అనే దాస్యత్వం కిందికి వెళ్తున్నామా? శాపం అనే దానికి వెళ్తున్నామా? అబద్ధాల దాని కిందికి వెళ్తున్నామా? ఎలా వెళ్తున్నాం? దేని కిందికి మరలా మరలా మనం దాస్యత్వంలో ఉంటున్నాం? జ్ఞాపకం చేసుకున్నాలి. మనం దాస్యత్వంలో ఉండకుండా దేవుని వారసులం అయి ఉంటున్నాం కాబట్టి వారసత్వానికి తగిన ఫలము మనము ఫలించాలి. క్రీస్తు విశ్వాసులు నిర్బంధంగా చాకరీ చేయవలసిన బానిసల్లాంటి వారు కారు కదా. చాకరీ చేయవలసిన బానిసల్లాంటి వారం మనము కాము. మనం ఏ చాకరీ చేస్తున్నాం? మరి ఎటువంటి స్థితిలో మనం ఉన్నాం? మన పేద స్థితిని మనం తట్టుకోలేకపోతున్నాం అంటే ప్రభుల వారి యందు నిరీక్షించాలి. మనం ఏ చాకరీ కింద ఉన్నాం? ఏ బానిసత్వం కింద ఉన్నాం? ఇంకా మన లోపల ఏమైనా ఉందా అనేది వెతుక్కొని తొలగించుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, వారు కారు కానీ దేవునివన్నీ ఉచితంగా పొందిన దేవుని సంతానం లాంటి వారే. హల్లెలూయా. ఎలానట మనము మంచిగా మాటలు, దేవుని సంతానం, దేవుని దగ్గర నుంచి ప్రతిదీ ఉచితంగా పొందుకుంటారు. ఎవరు? దేవుని సంతానము అనబడిన వారు.
వారు దాస్యం కింద ఉండరు. దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రతిదీ, దేవునికి సొత్తైన ప్రతిదీ ఉచితంగా పొందుకుంటామట. అంటే వారసులం కాబట్టి మనకు ఉచితంగా హక్కు మనకున్నది, డబ్బులు పెట్టట్లేదు కదా. ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు ఇక్కడ. వారసులం, మరి మనము వారసులమే. ఉచితంగా దేవుడి దగ్గర నుంచి మనం పొందుకున్నటకు ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. ఎవడును మనుషుల యందు అతిశయపడకూడదు అని వాక్యం సెలవిస్తుంది. సమస్తమును మీవి, పౌలునైనా అపోల్లకైనను కేపాకైనను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్న వైనను రాబోవైనను సమస్తమును మీవే, మనవే అని చెప్తున్నాడు ఇక్కడ కదా. అన్నీ మనవే, క్రీస్తుకు సంబంధించిన ప్రతిదీ మనదే. కాబట్టి ఎవరి యందు అతిశయపడకూడదు. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. హల్లెలూయా. ఎవరట? మనం ఎవరి వారం? అన్నీ నీయే అంటున్నాడు. అవేంటి మరొకసారి చదువుతాం. కాబట్టి ఎవడును మనుషుల యందు అతిశయపడకూడదు. వారు మనకిస్తారు, వీళ్ళు మనకిస్తారు, అది ఇందని అతిశయపడకూడదు. కానీ ఇక్కడ సమస్తమును మీవే. ఏమంటుండు? పౌలైనను అపోల్ల అయినను కేపా అయినను లోకమైనను జీవమునైనను మరణమైనను ప్రస్తుతమందున్నవైనను రాబోవైనను సమస్తమును నీవే. ఎందుకు నీవి? మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. మనం క్రీస్తు వారమేనా మరి? మనం క్రీస్తు వారమైతే క్రీస్తు దేవుని వాడు అంటే దేవుని సమస్తం మనకి. యేసుక్రీస్తు పూర్తిగా అన్ని మనకి. అవి ఎలా వస్తున్నాయి? మనకు ఉచితంగా వస్తున్నాయి. కాబట్టి ఉచితంగానే మనం పొందుకున్నటకు కుమారులం కావాలి. మొట్టమొదటగా కుమారులమైతేనే దేవునికి వారసులం అవుతాము. మరి మొదటగా కుమారులం అవుతున్నామా? కుమారులుగా బ్రతుకుతున్నామా? కుమారులుగా తన తండ్రికి తగినట్లుగా మనం జీవిస్తున్నామా? కుమారులుగా తండ్రికి ఉన్న లక్షణాలు మనకున్నాయా? కుమారుడైన పద్ధతి మనకుందా? కుమారుడైన హక్కు మనకుందా? కుమారులమైతేనే వారసులము. మొదట కుమారులమా కామా చూసుకుందాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.